హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన టేస్ట్ అయిన సున్నుండలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోజుకొకటి మనం కానీ పిల్లలు కానీ తింటే మనకి నడుముల నొప్పులు అనేది కానీ నడుములకి బిగతనం అండి, చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళైతే బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చక్కెరతో చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద బాండ్లు పెట్టుకునేసి నేను ఒక కప్పు, ఈ కప్పు నిండా మినపగుళ్ళు వేసుకుంటా ఉన్నాను. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో అయితే మనకి సున్నుండలు బాగా టేస్టీగా ఉంటాయండి. పప్పు అంతా బాగా వేగిపోతుంది కాబట్టి మనకి తినేకు రుచిగా ఉంటుంది. పిల్లలకైనా మనకైనా, పిల్లలైతే మరీ ఎక్కువ బ్యాగులు మోసుకునేసి మనం ఎక్కువసేపు కూర్చున్న నడుముల నొప్పులు అన్న వాళ్ళు నెలకు ఒకసారి ఇట్లా చేసి పెట్టుకునేస్తే ఒక వారం పది రోజులు ఉంటుందండి. చాలా బాగుంటాయి, పాడైపోవు కదా సున్నుండలు అనేది. స్వీట్ తిన్నట్టుగా ఉంటుంది. ఇది సున్నుండలు, మినపగుండ్లు, వడలు కానీ ఇవి కానీ చాలా హెల్తీ టేస్ట్ అండి. ఒకసారి చేసుకొని చూడండి. ఇప్పుడు మొత్తం ఇట్లా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇది ఒక ప్లేట్లోకి తీసుకునేసి ఇదే పెనంలో మనం ఒక రెండు మూడు స్పూన్లు బియ్యం వేసుకుందామండి. బియ్యం వేసుకునేస్తే మనకి సున్నుండలు తినేప్పుడు నోటికి అతుక్కోకుండా బాగుంటుంది, లేదా కొంచెం బంక బంకగా ఉంటుంది కాబట్టి ఇట్లా బియ్యం వేసుకునేసి ఇవి కూడా బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేస్తే సరిపోతుంది. ఇట్లా మొత్తం వేయించుకునేసి ఇవి అవి అంతా ఒక ప్లేట్లో వేసి పెట్టుకునేద్దాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇందులోనే ఒక అరకప్పు జీడిపప్పు కూడా వేసుకునేసి దాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకునేద్దాం. మనకి జీడిపప్పు పొడి కూడా బాగుంటుంది కదా. అట్లే బాదం పప్పు కూడా కొద్దిగా నేతిలో వేయించి పెట్టుకోవాలి. జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకునేసి జీడిపప్పుని, ఉద్దిపప్పుని, బియ్యాన్ని వేయించుకున్నాం కదా, ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకునేస్తే సరిపోతుంది. జీడిపప్పు కూడా మిక్సీ వేసుకోవాలండి, అది కూడా పొడిగా తీసుకోవాలి. ఇవి చల్లారే లోపల మనం మిక్సీ జార్లో చక్కెర పొడి పట్టుకునేద్దాం. చక్కెరని ఒక అరకప్పు తీసుకుంటా ఉండా నేను. నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి ఈ కప్పు నిండా ఒక అరకప్పు చక్కెర తీసుకున్నా. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినేళ్ళైతే ముక్కాలు కప్పు తీసుకునేసేయండి. ఇప్పుడు మొత్తం దీంట్లో వేసుకునేసి దీన్ని కూడా పౌడర్ లాగా చేసుకోవాలి. దీంట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. నేను అప్పుడే వేయడం మర్చిపోయినాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకునేసి మరొకసారి మిక్సీ వేసుకుందామండి. నేను ఆల్రెడీ యాలకుల పొడి చేసి పెట్టున్నాను, కానీ ఇది ఇంకా కొంచెం నున్నగా ఉండాలి కదా. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి మళ్ళీ మిక్సీ వేసుకునేస్తే నున్నగా అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా వచ్చింది పౌడరు. ఇప్పుడు మనం దీన్ని ఒక కప్పులోకి తీసుకునేద్దాం. ఇదే మిక్సీ జార్లోనే మనం మినపగుళ్ళు కూడా వేసుకునేసి మిక్సీ పట్టుకునేస్తే సరిపోతుంది. ఇవి ఎన్ని చేసుకున్నా కూడా బాగానే ఉంటాయండి, పాడైవ్వవు కదా సున్నుండలు అనేది. మనం ఎక్కువగా చేసి కూడా నిలువ ఉంచుకోవచ్చు, కొద్దిగా అయినా చేసుకోవచ్చు.
మనకి ఓపిక ఉండి మనం వారానికి ఒకసారి అయినా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మొత్తం వేసుకున్నాం కదా, ఇది ఫుల్ అయిపోయింది. అది మనం దీన్ని రెండు సార్లుగా వేసుకునేద్దాం. ఇప్పుడు పౌడర్ మొత్తం ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం బరగ్గా ఉంచుకోవాలి, ఎక్కువ నున్నగా లేకుండా. జీడిపప్పు పొడి, చక్కెర పొడి, మినప్పొడి మొత్తం చూసారు కదా. ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకునేసి దీన్ని మొత్తం కలుపుకునేస్తే సరిపోతుంది. కొద్దిగా నెయ్యి మనం స్టవ్ మీద పెట్టుకునేద్దాం. నేను కొంచెం నెయ్యి ఎక్కువగానే కాంచుతూ ఉన్నాను. మనం ఇందులో చూసుకుంటా వేసుకుంటాం కాబట్టి మిగిలిన కూడా ఏం కాదు. ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పు పొడి కూడా వేసుకునేసి చక్కెరను కూడా స్పూన్తో వేసుకునేద్దాం. ఒకవేళ మళ్ళా తక్కువైతే కూడా వేసుకోవచ్చు. నేను స్పూన్తో కొద్దిగా వేసుకుంటా ఉన్నానండి. ఒక ఆరు స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు మనం చూసి కూడా వేసుకోవచ్చు పొడిని, మరీ ఎక్కువ తీపి కూడా తినలేం కదా. ఇప్పుడు మనం మొత్తం దీన్ని ఇట్లా ఒకసారి పౌడర్ అంతా వేసుకున్నాక కలిపేసి కాంచి పెట్టుకున్నాం కదా నెయ్యి, అది కూడా కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. లేకపోతే వేడివేడిగా ఉంటే చెయ్యి కాలిపోతుంది కదా. కొంచెం చల్లారినాక కొద్ది కొద్దిగా వేసుకుంటా దీన్ని కలుపుకునేస్తే సరిపోతుంది. మనకి నెయ్యి కొంచెం ఎక్కువగా ఉన్నా కానీ చేసుకున్న కొద్దిసేపటికి నెయ్యినంతా పీల్చుకునేసి సున్నుండలంతా ఆరిపోతాయి కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి మనకి తినేప్పుడు. ఇందులో బాదం పప్పు కూడా నేను వేయించి పెట్టేసినాను. బాదం పప్పు కూడా మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకునేద్దాం. వేసుకునేసి దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలబెట్టుకునేస్తే మొత్తం ఇట్లా ఉడ్డగా చేసుకునేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇట్లా బాగా కలుపుకోవాలి. నెయ్యిని చూసి వేసుకోవాలండి, లేకపోతే మనకి ఎక్కువ అయిపోయిందంటే జారిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇట్లా నెయ్యిని చూసుకుంటా వేసుకునేస్తే మనకు కరెక్ట్గా సరిపోద్ది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక రెండు స్పూన్లు చక్కెర పొడి కూడా వేసుకునేద్దాం. ఒక రెండు స్పూన్లు తక్కువగా ఉంది, రెండు స్పూన్లు వేసుకునేస్తే అది కరెక్ట్గా సరిపోతుంది. మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా బాదం పప్పులు, అవి కూడా వేసుకునేద్దాం. బాదం పప్పు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే తినేకి బాగుంటుందండి లడ్డు. మొత్తం ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం బాదం పప్పులు కూడా వేసుకునేద్దాం. చక్కెర పొడి ఈ మనకి నెయ్యి అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం వేసుకునేసి దీన్ని బాగా మరొకసారి ఇట్లా ఇందులో మిక్స్ చేసుకునేస్తే సరిపోతుంది. మనం ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా ఉండలు చుట్టుకునేస్తే మనకి సున్నుండలు రెడీ అయిపోతుందండి. మనకి కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉన్నా మనం కొద్దిసేపు ఉన్న తర్వాత ఆరిపోతుంది కాబట్టి ఇట్లుంటే కరెక్ట్గా వస్తాయి మనకి లడ్డు. ఇప్పుడు ఇది చక్కెర ఇది మిగిలింది, ఒక రెండు స్పూన్లు మిగిలిపోయింది. ఇప్పుడు మనం మొత్తం ఒక్కొక్కటిగా ఇట్లా ఉండలుగా చేసుకునేద్దాం. లడ్డూలాగా చేసుకునేస్తే మనకి రెడీ అయిపోతాయి సున్నుండలంతా. ఇట్లా చేసి పెట్టుకునేస్తే మనకి ఎప్పుడు స్వీట్ తినాలనుకున్నప్పుడైనా ఒక్కొక్కటిగా తినచ్చండి. మనకి ఈ సున్నుండలు మినపగుండ్లు అనేది ఒళ్ళుకు కూడా చాలా హెల్తీకి మంచిది కదా.
చాలా బాగుంటుంది. కాబట్టి ఇవి మీరు ఎక్కువగా చేసి కూడా నిలువ ఉంచుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవి. మొత్తము లడ్డులంతా ఇట్లా చుట్టుకునేద్దాం. మధ్య మధ్యలో ఇట్లా బాదం పప్పు పెట్టుకునేస్తే చూసేకి తినేకి కూడా చాలా బాగుంటుందండి. మొత్తం నేను తీసుకున్న కొలత కప్పు కొలతలకి నాకు పదమూడు లడ్లు వచ్చినాయి. ఇట్లా చేసి పెట్టుకునేసి మనం ఎప్పుడు తినాలనుకున్నా అప్పుడు తినచ్చు కదా. ఇంతే అండి, ఎంతో ఈజీగా రెడీ అయిపోయినాయి. ఈ సున్నుండలు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. కొందరు బెల్లంతో చేస్తారు, కొందరు చక్కెరతో చేస్తారు. నేనైతే చక్కెరతోనే చేస్తూ ఉన్నాను. షుగర్ ఉన్నోళ్ళు బెల్లం వేసుకునేస్తే చాలా బాగుంటుంది. కొందరు పౌడర్ నున్నగా వేసుకుంటారు, కొందరు బరగ్గా వేసుకుంటారు. నేను ఎప్పుడు చేసినా ఇట్లా బరగ్గానే వేసుకునేస్తాను. మనకి సున్నుండ తినేప్పుడు నోటికి చాలా బాగా టేస్టీగా తగులుతుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.